Welcome to People Media Point. నమస్తే మేడం. గత కొద్ది రోజుల నుంచి ఎస్సీ వర్గీకరణ గురించి హాట్ టాపిక్ వినిపిస్తుంది. ఎస్సీ రిజర్వేషన్లు చేయొచ్చు అంటారా? చేయకపోతే ఎలా ఉండబోతుంది?
అమ్మ, దీనికి చెప్పడానికి ముందు ఒక మాట చెప్తాను. భారత రాజ్యాంగంలో ఒక మాట వ్రాసి ఉందన్నమాట. అదేంటంటే అవసరాన్ని బట్టి, సమయాన్ని బట్టి, అప్పుడున్నటువంటి సామాజిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితులను బట్టి, మనుషుల యొక్క అవసరాలని బట్టి దేన్నైనా మార్చుకోవచ్చు, ఎప్పుడైనా మార్చుకోవచ్చు. కాకపోతే అది ఏ ఉద్దేశంతో ఏర్పాటైంది అనేది మాత్రం మారకూడదు. అంటే దాని యొక్క ఆత్మ మాత్రం మారకూడదు అనమాట. ఆ సిద్ధాంతము ఎవరి ఉపయోగం కోసం దాన్ని నిర్మించామో ఆ ఉద్దేశం మారకుండా మనం రాజ్యాంగంలో ఎన్నిసార్లైనా ఏ విషయాన్నైనా మార్చుకోవచ్చు అనమాట. ఇక అసలు విషయానికి వచ్చేస్తే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు మన రెండు రాష్ట్రాల పరిస్థితికి వచ్చినట్లయితే ఎస్సీలు సహజంగా నాలుగు రకాల ఉపవర్గాలు, అందులో కొన్ని కొన్ని కులాలను చేర్చుకుంటూ వచ్చారనమాట. దాంట్లో రెల్లి అనేది ఏ ఎస్సీలో ఏ కింద పెట్టారు. తర్వాత దాంట్లో పన్నెండు ఉపకులాలు చూపించారు. అదే విధంగా బి బి కింద మాదిగ కులము, దాంట్లో పద్దెనిమిది ఉపకులాలను చూపించారు. సి కింద మాల కులము, దాంట్లో ఇరవై ఐదు ఉపకులాలను చూపించారు. డి కింద ఆది ఆంధ్ర, దాంట్లో నాలుగు ఉపకులాలను చూపించారు. అయితే భారత రాజ్యాంగము ఎస్సీలకు ఇచ్చిన రిజర్వేషన్ పదిహేను శాతము. ఈ పదిహేను శాతంలో కూడా నాలుగు రకాలైనటువంటి మెయిన్ ఉపకులాలు, మళ్ళీ అందులో అనేక ఇతర ఉపకులాలని కలుపుకొని ఏర్పాటు చేశారనమాట. అయితే ఇక్కడ దీనికంటే ముందు మనం చరిత్రలోకి వెళ్ళి చూసినట్లయితే ఆ సహజంగా ఆంధ్ర ప్రాంతంలో మాలలు ఎక్కువ ఉంటారు, తెలంగాణ ప్రాంతంలో మాదిగలు ఎక్కువ ఉంటారు. తర్వాత ఒకప్పుడు మాలల జనాభా అధికంగా ఉండేది, ఇప్పుడు మాదిగల జనాభా అధికమైందనమాట. అయితే ఇక్కడ మాల మాదిగలతో పోల్చినప్పుడు అంటే రెల్లి ఆది ఆంధ్ర వాళ్ళు ప్రజలు తక్కువ శాతంలో ఉన్నారు, వాళ్ళ రిజర్వేషన్ లో పెద్ద ఇబ్బంది లేదు. కానీ ముఖ్యంగా పోరాటం మాలలకు మాదిగలకు మధ్యలో జరుగుతుందన్నమాట. ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి మాలలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువ మంది క్రిస్టియన్ మతం పుచ్చుకోవడం, అంటే బ్రిటిష్ వాళ్ళ పాలన కింద ఆంధ్ర ప్రాంతం ఉంది, తెలంగాణ ప్రాంతము నిజాం రాజుల కింద ఉంది చరిత్ర ప్రకారం. దాని ప్రకారం చూసినట్లయితే బ్రిటిష్ వాళ్ళ కింద ఉన్నటువంటి ఆంధ్ర ప్రాంతంలో మాలలు ఎక్కువ మంది క్రిస్టియానిటీ పుచ్చుకున్నారు ఒకటి, రెండవది బాగా చదువుకున్నారు, వాళ్ళు ఆర్థికంగా సామాజికంగా కూడా చక్కటి పరిస్థితిలో ఉన్నారు. ఇక తెలంగాణ ప్రాంతానికి వచ్చినట్లయితే ఇక్కడ ఆ మాదిగలు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు, వీళ్ళలో చదువుకున్న వాళ్ళు తక్కువ శాతం ఉన్నారు. ఇక్కడ బ్రిటిష్ వాళ్ళ పరిపాలన లేదు కాబట్టి వీళ్ళు క్రిస్టియానిటీ కూడా తక్కువ శాతాన్ని పుచ్చుకున్నారు. ఇది వాస్తవాలు అనమాట. అయితే ఇప్పుడు రెల్లి ప్రజలు ఆ పన్నెండు కులాల ఉపకులాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా తక్కువ సంఖ్యలో ఉన్నారు సమాజం. అదే విధంగా ఆది ఆంధ్ర ప్రజలు వాళ్ళ ఉపకులాలు కూడా తక్కువ సంఖ్యలో ఉన్నారు సమాజంలో. ఇక ఈ ఎస్సీ కులాల్లో ఎక్కువ సంఖ్యలో మెయిన్ గా ఉన్నది మాలలు, మాదిగలు. వాళ్ళ మధ్యలో రిజర్వేషన్ల విషయంలో సంఘర్షణ మొదలైందనమాట. మాకెక్కువ రిజర్వేషన్ రావాలంటే మాకెక్కువ రిజర్వేషన్ రావాలనేది సమస్య మొదలైనాక వాళ్ళు న్యాయస్థానాలని ఆశ్రయించడం మొదలుపెట్టారనమాట. అయితే ఒకటి ఒక కేసు ఇక్కడ నేను మెన్షన్ చేస్తాను. ఈవి చిన్నయ్య వర్సెస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కేసులో ఏమైందంటే ఎస్సీలను వర్గీకరణ చేయరాదు, ఎందుకంటే రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి ప్రకారము ఈ వర్గీకరణ అనేది రాజ్యాంగానికి వ్యతిరేకమని తీర్పు చెప్పారు. అక్కడ వాళ్ళు ఏమన్నారంటే ఈ ఎస్సీల ఈ నాలుగు ఏబిసిడి సబ్ గ్రూపులు మాల, మాదిగ, ఆది ఆంధ్ర, రెల్ల, మళ్ళా ఉపకులాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒకే విధమైనటువంటి జన్యు క్రమానికి, ఒక తెగకు, ఒక ప్రత్యేకమైన వంశానుక్రమానికి చెందిన వాళ్ళనే ఉద్దేశంతో ఆ ఎస్సీలను వర్గీకరణ చేయరాదని చెప్పి ఆ ఈవి చిన్నయ్య వర్సెస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కేసులో తీర్పు వచ్చిందనమాట. దీని తర్వాత క్రమంలో మళ్ళీ ఇదే విషయం గురించి ఆ దవేందర్ సింగ్ వర్సెస్ పంజాబ్ కేసులో జస్టిస్ అరుణ్ మిశ్రా గారు ఏడుగురు సభ్యుల ధర్మాసనం తోటి ఒక తీర్పు చెప్పారు. అక్కడ కూడా ఎస్సీ వర్గీకరణ, సిక్కు ఎస్సీలు వేరే ఉంటారు, హిందూ ఎస్సీలు వేరే ఉంటారు. అక్కడ కూడా రిజర్వేషన్ల విషయంలో కొంత సందిగ్ధత నెలకొందనమాట. అప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే ఒకటి ప్లస్ ఆరు అంటే ఆరుగురు జస్టిస్ అరుణ్ మిశ్రా ఇచ్చినటువంటి తీర్పులో ఆ మిగతా ఆరుగురు సభ్యుల ధర్మాసనం ఏదైతే ఉందో అందులో ఆరుగురు ఒకవైపు ఉండి ఏమన్నారంటే ఎస్సీ వర్గీకరణ చేయవచ్చు, తప్పేం లేదు, ఇది ఆర్టికల్ ఫోర్టీన్ గాని ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ టూ కి గాని వ్యతిరేకం కాదు, కాకపోతే ప్రతి రాజకీయ పార్టీ కూడా తనకి ఇష్టం ఉన్నట్లు వర్గీకరణ చేయరాదని చెప్పి చెప్పారనమాట. తర్వాత ఒకవేళ కొన్ని సందర్భాల్లో రాష్ట్రపతి అభిప్రాయాన్ని తీసుకొని దాని ప్రకారం రాష్ట్రపతి వర్గీకరణకు అనుమతించవచ్చు, దీని మీద మాత్రం కన్నేసి ఉంచాలి, ఎవరి ఇష్ట ప్రకారం వాళ్ళు వర్గీకరణ చేయకూడదు అనేది చెప్పారనమాట. ఎస్సీ వర్గీకరణలో మాల మాదిగలకు పూర్తిగా ఈ గొడవ రావడానికి కారణం మీకు ఇంతకుముందు చెప్పిన ప్రకారము మాలలు ఎక్కువ మంది విద్యావంతులయ్యారు, ఎక్కువ మందికి ఉద్యోగాలు వచ్చాయి. మాదిగలు తక్కువ స్థాయిలో విద్యా ఉద్యోగాల్లో బాగా వెనకబడి ఉన్నారు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇప్పుడు మాలల జనాభాను దాటుకొని మాదిగల జనాభా పెరిగింది. పెరిగిన జనాభాకు అనుకూలంగా వర్గీకరణ చేయమంటే ఇటీవల సుప్రీంకోర్టు తీర్పు ప్రకారము రెల్ల రెల్ల సామాజిక వర్గము ఆ పన్నెండు ఉపకులాలకు ఒక శాతం రిజర్వేషన్, అదేవిధంగా ఆది ఆంధ్ర దానికి సంబంధించిన నాలుగు ఉపకులాలకి ఒక శాతం రిజర్వేషన్, మాదిగ ప్లస్ దానికి సంబంధించిన పద్దెనిమిది ఉపకులాలకి ఏడు శాతం రిజర్వేషన్, మాల మరియు దానికి సంబంధించిన ఇరవై ఐదు ఉపకులాలకి ఆరు శాతం రిజర్వేషన్. ఇంకా ఇది అమల్లో రాలేదు, సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది అనమాట. ఈ తీర్పును ఈ తీర్పు వల్ల కూడా తమకు అన్యాయం జరుగుతుందని మాదిగలు బాధపడుతున్న క్రమంలో మందకృష్ణ మాదిగ అనే వ్యక్తి ఆ తను మాదిగ దండోర చైతన్య సమితి ద్వారా తమ యొక్క బాధను వ్యక్తం చేస్తున్నారనమాట. ఈ సందర్భంలో ఏమవుతుందంటే మాలలకు మాదిగలకు జరుగుతున్న ఘర్షణలో సమాజంలో ఎంతమంది ఉన్నారు, ఏ కులానికి చెందిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, రెండవది అందులో విద్యావంతులు ఉద్యోగస్తులు ఎంతమంది ఉన్నారు, మూడో విషయం ఏంటంటే ఒకసారి బీసీలలో ఏ విధంగానైతే క్రీమీ లేయర్ ఉందో కుటుంబంలో ఒక వ్యక్తి రిజర్వేషన్ ద్వారా ఉద్యోగం పొందినప్పుడు అదే కుటుంబానికి చెందిన మరొక వ్యక్తికి రిజర్వేషన్ ఇవ్వకూడదు. అట్లా ఇచ్చినట్లయితే ఏమవుతుందంటే సామాజిక ఆర్థిక అంతరాలు అనేటివి ఏర్పడతాయి.
కాబట్టి దీన్ని పురస్కరించుకొని ఈ మాల మాదిగలలో ఒకటి మొత్తము జనాభాను దృష్టిలో పెట్టుకొని ఇవ్వాల్సి ఉంటుంది. రెండోది అందులో చదువుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు, నిరక్షరాస్యులు ఎంతమంది ఉన్నారు. మూడోది మాల మాదిగల్లో ఉద్యోగాలు చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, చేయని వాళ్ళు ఎంతమంది ఉన్నారు. తర్వాత ఒక్కసారి రిజర్వేషన్ ఇచ్చిన కుటుంబానికి రెండోసారి రిజర్వేషన్ ఇవ్వకూడదు. ఇలా చేసినట్లయితే సామాజిక న్యాయము, ఆర్థిక న్యాయం అనేది తప్పకుండా జరుగుతుంది. మాల మాదిగలు తమ వాణిని రాజకీయాల్లో కూడా వినిపించగలరు. రిజర్వేషన్ల కోసం ఎస్సీలు గొడవ పడుతుంటే పక్క రాష్ట్రాల్లో బీసీలుగా ఓసీలుగా ఉండి మన రాష్ట్రంలో ఎస్సీలుగా ఉన్న వాళ్ళు మన రాష్ట్రానికి తరలి వస్తున్నారు. దీని ద్వారా రిజర్వేషన్ ఫలాలు ఆయా రాష్ట్రాల వాళ్ళు కూడా పొందుతున్నారు. ఈ పరిస్థితుల్లో భారత ప్రభుత్వము, సుప్రీంకోర్టు సరైన నిర్ణయం తీసుకొని ప్రజలందరి యొక్క సుదీర్ఘ సంక్షేమం కొరకు మంచి నిర్ణయం తీసుకొని మంచి తీర్పు చెప్తే అందరికీ కూడా న్యాయం జరుగుతుంది.
ఇప్పుడు మందకృష్ణ గారు కూడా వెయ్యి డప్పులు లక్ష గొంతులు వెయ్యి డప్పులు ప్రోగ్రామ్ కూడా ఇప్పుడు మూడో తారీఖు కూడా స్టార్ట్ చేస్తున్నారు. దాని మీద ఏమన్నా మాట్లాడగలుగుతారా?
ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మందకృష్ణ మాదిగ గారికి అంత సుముఖంగా లేరనమాట. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఏంటంటే రెల్ల వాళ్ళకు ఒక శాతము, ఆది ఆంధ్ర వాళ్ళకు ఒక శాతము, ఈ పదిహేను శాతం ఏదైతే ఎస్సీ ఎస్సీ రిజర్వేషన్ ఉందో మిగతా ఆరు శాతము మాలలు, ఏడు శాతం మాదిగలు అన్నారు. కానీ తెలంగాణ ప్రాంతంలో చూస్తే దాదాపు ముప్పై ఐదు లక్షల పైగా మాదిగలు ఉన్నారు, పదిహేను లక్షల వరకు మాలలు ఉన్నారు. ఎక్కువ రిజర్వేషన్ మాదిగలకు రావాలి కదా, కానీ మరి ఈ తీర్పు ప్రకారం వచ్చిన రిజర్వేషన్ మాలలకు ఆరు శాతం వచ్చింది, మాదిగలకు ఏడు శాతం వచ్చింది. జనాభాను దృష్టిలో పెట్టుకుంటే మాలలు పదిహేను లక్షల పైనే ఉన్నారు, మాదిగలు ముప్పై ఐదు లక్షల పైన ఉన్నారు. అంటే ఇక్కడ జనాభా పరంగా చూసినప్పుడు అన్యాయం జరుగుతుంది అనేది మా మందకృష్ణ మాదిగ గారి యొక్క ఉద్దేశం. రెండోది, అందులో చదువుకున్న వాళ్ళు, ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు ఎవరు ఆ కులాల్లో, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని తన వాదనను వినిపించుకోవడానికి అతను తన ఏర్పాట్లు, దండోరా కార్యక్రమం ఏర్పాట్లు చేసుకుంటాను అనుకుంటున్నా బహుశా.
Okay, thank you madam.